మూడు ప్రశ్నలు. చాలా కాలం క్రిందట భువనగిరి అనే రాజ్యాన్ని బాహుబలుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతడు పుట్టుకతోనే వంచకుడు, క్రూరుడు కూడా. తన పెద్ద సైనిక బలాన్ని ఎంతసేపు ఇతరులను వంచించేందుకు, పరరాజ్యాలను అక్రమంగా ఆక్రమించేందుకు వినియోగిస్తూ ఉండేవాడు. బాహుబలుడు పాలించేది కొద్దిపాటి భూభాగమే అయినా కవుల చేత, పండితుల చేత అనేక విధాలుగా స్తోత్రాలు చేయించుకోవడం అతడికి సరదాగా ఉండేది. ఆ కాలంలో ఒక్క భువనగిరి రాజ్యంలోనే గాక దేశ దేశాల్లో గొప్ప పండితుడుగా కీర్తి పొందినవాడు ధర్మబలుడు. ఆయన ధన కనక వస్తు వాహనాలను, గోదాన భూదానాలను ఆశించే స్వార్థపరుడు కాడు. అందుచేత ప్రతిఫలాపేక్ష లేకుండానే శిష్యులకు విద్య బోధ చేస్తూ ఏనాడు రాజును ఆశ్రయించకుండా బీదతనంతోనే జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. బాహుబలుడు ధర్మబలుడి కీర్తి ప్రతిష్టల గురించి విన్నాడు. ప్రజా సామాన్యానికి అతడంటే ఉన్న భక్తి చూసి రాజుకి ఎక్కడలేని ఈర్ష్య కలిగింది. ఎలా అయినా సరే ధర్మబలుణ్ణి సాధించి లొంగ తీసుకొని పాదాక్రాంతుని చేసుకోవాలి అనుకున్నాడు. ఒకనాడు నిండు కొలువులో అతని దర్బారుకు పిలిపించి, నిన్ను గురించి చాలా ప్రమాదకర వార్తలు వింటున్నామోయ్ అన్నాడు బాహుబలుడు. ఆ మాటలకు ధర్మబలుడు నివ్వెరపోయాడు. రాజు కపటి, క్రూరుడు అని అతడికి తెలుసు. నన్ను గురించా? ఏలిన వారి రాజ్యంలో శాంతంగా బ్రతికే పౌరుని నేను అన్నాడు ధర్మబలుడు వినయంగా. బాహుబలుడు ఆ జవాబు విని ఉగ్రుడయ్యాడు. అతడి ముఖంలో క్రోధం తాండవించింది. నీ ఎత్తులు, జిత్తులు, కపటము, వినయము నా దగ్గర సాగవు. విద్యాబోధ అంటూ నీవు రాజ్యద్రోహం బోధిస్తున్నట్లు మాకు తెలియవచ్చింది. జాగ్రత్త అన్నాడు. రాజు క్రోధంగా పలికిన పలుకులకు ధర్మబలుడు కలవరపడ్డాడు. ఏ నేరం చెయ్యని తనపై రాజుకింత ఆగ్రహం ఎలా కలిగిందో తెలియక, ప్రభు, రాజద్రోహ కార్యాలతో నాకే ప్రమేయమూ లేదు. నాకు తెలిసిన శాస్త్ర విశేషాలు విద్యార్థులకు బోధిస్తూ శాంతంగా కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నాను అని జవాబు చెప్పాడు ధర్మబలుడు వినయంగా. బాహుబలుడికి కోపం ఇంకా ఎక్కువైంది. కావాలని తెచ్చుకున్న కోపం ఎంత కావాలస్తే అంత పరిమాణంలోనూ పెరుగుతుంది కదా. నీకు శాస్త్ర విశేషాల్లోనే అంత జ్ఞానం ఉండి రాజద్రోహానికి దూరంగా ఉండేవాడివి అయితే నేను మూడు ప్రశ్నలు అడుగుతాను, వాటికి జవాబు చెప్పు అన్నాడు బాహుబలుడు. సరే ప్రభు అన్నాడు ధర్మబలుడు తల వంచి. రాజు కొరమీసం కొసల్ని పురిమేస్తూ, నా మూడు ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వకపోయావంటే నీ తల నరికించి కోట గుమ్మానికి కట్టిస్తాను. ఇక ప్రశ్నలేవో జాగ్రత్తగా విను. మొదటిది, నేను ఈ తల మీద కిరీటంతో ఎంత విలువ చేస్తాను? దమ్మిడీలతో సహా లెక్క చెప్పాలి. రెండోది, నేను ఈ ప్రపంచాన్ని ఓ మారు చుట్టి రావాలంటే ఎంతకాలం పడుతుంది? నిమిషాలతో సహా చెప్పాలి. మూడో ప్రశ్న, నువ్వు ప్రశ్నలకు జవాబులిస్తూ ఉండగా నా మనసులో ఏం ఆలోచిస్తూ ఉంటాను? బిడ్డలకి కూడా తెలిసేటట్టుగా స్పష్టంగా తెలియజెప్పాలి అన్నాడు. ఈ ప్రశ్నలకు జవాబులివ్వడం మానవులకు సాధ్యం కాదని ధర్మబలుడికి తోచింది. అయినా ప్రయత్నిద్దామనుకోని ఓ వారం రోజులు గడువు కోరాడు. బాహుబలుడు అనుమతించాడు. ధర్మబలుడు తిరిగి తన గ్రామం చేరుకున్నాడు. మూడు ప్రశ్నలకు జవాబుల కోసం అనేక శాస్త్ర గ్రంథాలు గాలించాడు. తక్కిన పండితులను అడిగి చూశాడు. ఎవ్వరూ చెప్పలేకపోయారు. గడువు నాటికి ధర్మబలుడు తిరిగి రాజు దర్బారుకు బయలుదేరాడు. కన్నీళ్లతో శిష్యులంతా వీడ్కోలిచ్చారు. గ్రామం దాటి కొద్ది దూరం వెళ్ళగానే ఒక గొర్రెల కాపరి ఎదురై ఆయనకు నమస్కరించి విచారానికి కారణం అడిగాడు. ధర్మబలుడు సంగతి సందర్భాలన్నీ వివరించాడు. అంతా విని గొర్రెల కాపరి పెద్దగా నవ్వి, ఈ మూడు ప్రశ్నలకు నేను జవాబులు ఇవ్వగలను, అయితే మీ దుస్తులు నాకు ఇవ్వండి, తక్కిన పని నా మీద వదిలేయండి అన్నాడు. మొదట ఆయన అంగీకరించలేదు. గొర్రెల కాపరి కాళ్ళా వేళ్లా పడి ఎంత బ్రతిమాలుకోగా ధర్మబలుడు ఒప్పుకున్నాడు. గొర్రెల కాపరికి ధర్మబలునికి పోలికల్లో అట్టే తేడా లేనందున ధర్మబలుడు ఇంతవరకు ఒక్కసారి మాత్రమే రాజ సమూహానికి వెళ్ళినందున ఆ మార్పు తృప్తికరంగానే ఉంది. ధర్మబలుడి వేషంలో ఉన్న గొర్రెల కాపరి దర్బారుకు వెళ్ళగానే బాహుబలుడు చిరునవ్వు నవ్వి జవాబు చెప్పమన్నాడు. గొర్రెల కాపరి గొంతు సవరించుకొని, మహాప్రభు, తమ మొదటి ప్రశ్నకు జవాబు చిత్తగించండి. తమ విలువ తొంభై తొమ్మిది రూకలు. ఎలా అంటే నక్షత్రకుడు సత్యహరిశ్చంద్రుణ్ణి నూరు రూకులకే కదా అమ్మింది. సత్యహరిశ్చంద్రుని కన్నా తమ విలువ ఒక్క రూకు మాత్రమే తక్కువ అన్నాడు. బాహుబలుడు పట్టరాని సంతోషంతో ఉప్పొంగిపోయాడు. సత్యహరిశ్చంద్రుడితో తనను పోల్చడం ఎంతో తృప్తి కలిగించింది. రెండో ప్రశ్నకు జవాబు చెప్పమన్నాడు. ప్రభువువారు సూర్యోదయంతోనే లేచి ప్రపంచం చుట్టి రావడానికి బయలుదేరితే సూర్యాస్తమయం అయ్యి తిరిగి మర్నాడు సూర్యోదయం అయ్యేసరికి ఇరవై నాలుగు గంటలు అవుతుంది అన్నాడు గొర్రెల కాపరి. బేష్, వాహవా వాహవా అన్నాడు దర్బారంతా. అయితే మూడో ప్రశ్న అన్నాడు బాహుబలుడు కనుబొమ్మలు ముడిచి. చిత్తగించండి ప్రభు, తమ మూడో ప్రశ్నకు నా జవాబు మరేమెంత కష్టమైంది కాదు. ఈ జవాబులిచ్చే నేను ధర్మబలుణ్ణని తమరు మనసులో అనుకుంటూ ఉన్నారు. కానీ నేను ధర్మబలుణ్ణి కాదు, గొర్రెల కాపర్ని అంటూ మీద కప్పుకున్న పండిత శాల్వా, చెవికి పెట్టుకున్న కుండలాలు తీసి అవతల పడేశాడు గొర్రెల కాపరి. దర్బారంతా నివ్వెరపోయింది. బాహుబలుడు ఆశ్చర్యపోయాడు. ఎంతో తెలివిగా చెప్పిన ఆ జవాబులకు అందరూ ఎంతగానో సంతోషించారు. ఇటువంటి అగ్ని పరీక్షకు నిలబడిన ధర్మబలుణ్ణి, గొర్రెల కాపర్ని ఇష్టమున్నా లేకున్నా సత్కరించక తప్పింది కాదు రాజైన బాహుబలుడు. ఇదండి ఇవాళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.